ntr నందమూరి వారసుడు కాదు అన్న మాటలకు గట్టిగా కౌంటర్ ఇచ్చారట కొడాలి నాని. నందమూరి వారసుడు ఎన్టీఆర్ కాదు, అసలు మీరు కాదు. నందమూరి కుటుంబానికి అసలు ఎక్కడా కూడా ప్రజలతో సంబంధం లేకుండా తెంచుకొని వెళ్తున్నదే మీరు. అసలు నందమూరి కుటుంబం కాదు, నారా కుటుంబం అయిపోయింది ఇప్పుడు మీది అంటూ నందమూరి బాలకృష్ణపై తన విరుచుకుపడ్డారు కొడాలి నాని. ఎన్టీఆర్ ఎప్పటికీ కూడా తన తాతయ్య గారి పేరు నిలిచిపోవాలని వందల ఎకరాలు నిమ్మకూరులో కొనిపెట్టారు. ఆ నిమ్మకూరులో ఆయన ఎన్నో పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తున్నారు. తన తాత అలాగే తన నాయనమ్మ విగ్రహాలని అంత భారీగా పెట్టించారు. నందమూరి వారసులంటే ఎవరు? కేవలం జూనియర్ ఎన్టీఆర్ మాత్రమే. అసలు మీకు మీ కుటుంబ సభ్యులు ఎవరికీ ఆ చెప్పుకునే అర్హత కూడా లేదని మరి నందమూరి తారక రామారావు గారి పేరుని ప్రపంచవ్యాప్తంగా చేసింది. ఇండస్ట్రీలో బెస్ట్ హీరోగా పేరు తెచ్చుకోవడమే కాకుండా అంత చిన్న వయసులో గ్లోబల్ స్టార్ రేంజ్ మరి పేరు ప్రఖ్యాతలు లభించాలంటే అది కేవలం మన తారక్ వల్లే సాధ్యం అవుతుందంటూ చెప్తున్నారు. కాబట్టే సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా దీనిని నొచ్చుకునేలాగైతే చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటే కొడాలి నాని ప్రశ్నిస్తున్నారు. ఇక కొడాలి నానికి చెప్పాల్సిన అవసరం లేదు, ఛాన్స్ దొరికింది కదా అని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణపై విరుచుకుపడుతున్నారు. అసలు బాలయ్యబాబుకి కొంచెమైనా సంస్కారం ఉందా అని అడుగుతున్నానంటూ మండిపడ్డారు. ఎందుకంటే ఇటువంటి ఒక పరిస్థితిలో చాలా ఇబ్బందికరమైన వ్యాఖ్యలు అయితే వస్తాయి. అటువంటివి కేవలం దీని విషయంలో మాత్రం చాలానే ఇబ్బందులు వస్తున్నటువంటి నేపథ్యంలో అందరూ అయితే చాలా ఎగ్జైట్మెంట్తో ఉంటున్నారు. కాబట్టి ఈ విషయం కనుక ఎంతో అద్భుతంగా ప్రేక్షకులు మెచ్చుకునేలా ఉండాలంటే ఒక్కసారైనా నందమూరి కుటుంబ సభ్యుడిగా అయితే ఎన్టీఆర్ని స్వీకరించి చూడండి. దమ్ముంటే ఎన్టీఆర్కి మరి మావాడని చెప్పుకోండి. అప్పుడు మీకు వచ్చే రెస్పాన్స్ ఎలా ఉంటుందో, ఇలా చేయడం వల్ల ఎలా ఉంటుందో, ప్రజలకి మీరు మీరే చీప్ అయిపోతున్నారంటూ బాలయ్యకి ఎద్దేవా చేశారు కొడాలి నాని.